అమ్మా, నేను చిన్న పని మీద జెరాక్స్ షాప్కి వెళ్తున్నాను. ఓటీపీ వస్తుంది, నీ ఫోన్ ఇస్తే పట్టుకెళ్తాను.
ఈ పిల్ల ఈ వయసులోనే ఫోన్ పట్టుకొని తిరుగుతుందని అందరూ తప్పుగా అనుకుంటారు. నువ్వు అక్కడికి వెళ్ళి ఫోన్ చేయి, నేను ఓటీపీ చెప్తాను.
నీకు చెప్పడం రాకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుందమ్మా.
నేనేమైనా చదువురాందాన్ని అనుకున్నావా? చెప్తాను వెళ్ళు.
A few moments later.
O T P వెళ్ళిందా? ఒకసారి మీ ఫోన్ ఇస్తారా? మా అమ్మకి కాల్ చేస్తాను.
హలో,
ఆ అమ్మా, మన ఫోన్కి ఓటీపీ వచ్చింది, చెప్తావా?
నాకు మెసేజ్ ఏం రాలేదు.
రాలేదా? నువ్వు ఎందులో చూసావమ్మా?
గ్రీన్గా ఏదో బొమ్మ ఉంటుంది కదా, అందులో చూశాను.
వాట్సాప్ మెసేజ్ల్లో కాదమ్మా, నార్మల్ మెసేజ్ల్లో వస్తుంది చూడు కింద.
నాకేం కనిపించట్లేదే.
ఓటీపీ అని ఉంటుంది చూడు.
ఈ ఓటీపీలు ఏమైనా ఉంటే ఫోన్ నీతో పట్టుకెళ్ళాలి కానీ ఈ తలనొప్పులు నాకెందుకే? అయినా నాకు సీరియల్కి టైం అవుతుంది, ఫోన్ ఏటా?
అమ్మను మించి దైవం ఉన్నదా? ఆత్మను మించి అద్దమున్నదా?